హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ శాన్వి. మలయాళ హీరో ఫహద్ ఫాజిల్ తెలియని వారు ఉండరేమో. ఆయన ఎలాంటి పాత్రలు అయినా ఈజీగా చేసేయగలరు. ఓవైపు హీరోగా అదరగొడుతూనే మరోవైపు స్పెషల్ రోల్స్, విలన్ రోల్స్ కూడా చేస్తూ ఉంటారు. తెలుగులో పుష్పతో ఆయన ఎంట్రీ ఇచ్చారు. పుష్పలో అల్లు అర్జున్ కి సరైన పోటీ ఇచ్చే పోలీసు పాత్రలో కనిపించారు. త్వరలో విడుదల కానున్న పుష్ప టూలోను మెయిన్ విలన్ ఫహద్ ఫాజిల్ కావడం విశేషం. ఆ మూవీతో ఆయనకు తెలుగులోను విపరీతమైన ఫ్యాన్స్ బేస్ పెరిగిపోయింది. తాజాగా ఆయన తన అభిమానులకు ఓ వార్త చెప్పి షాక్ ఇచ్చారు. తాను ఓ అరుదైన వ్యాధితో బాధపడుతున్నట్లు ఆయన చెప్పుకొచ్చారు. Attention deficit hyper active disorder తో బాధపడుతున్నట్లు చెప్పాడు. ఈ వ్యాధి వల్ల ఏకాగ్రత లోపిస్తుందని, ధ్యాస ఉండదని అన్నాడు. హైపర్ యాక్టివ్, హైపర్ ఫోకస్ వంటి లక్షణాలు ఇందులో కనిపిస్తాయని చెప్పుకొచ్చాడు. చిన్నప్పుడే ఈ వ్యాధిని గుర్తిస్తే బాగుండేదని అభిప్రాయపడ్డాడు. కేరళలోని ఓ చిల్డ్రన్ రీహాబిటేషన్ సెంటర్ ఓపెనింగ్ సందర్భంగా ఈ వ్యాఖ్యలు చేశాడు. ఈ వ్యాధి నుంచి ఫహద్ త్వరగా కోలుకోవాలని ఆయన అభిమానులు కోరుకుంటున్నారు. ఫహద్ ఫాజిల్ మొదటి నుంచి మలయాళ సినిమాల్లో నటిస్తున్నాడు. పరభాషా చిత్రాలైన సూపర్ డీలక్స్, విక్రమ్, పుష్ప చిత్రాల్లోనూ నటించి అందరినీ మెప్పించాడు. కాగా రీసెంట్ గా ఆయన నటించిన ఆవేశం సినిమా మాత్రం బాక్స్ ఆఫీస్ ను షేక్ చేస్తోంది. ఏప్రిల్ పదకొండున ఈ చిత్రం విడుదల కాగా విమర్శకుల నుంచి ప్రశంసలు అందుకుంది. కాసుల వర్షం కూడా కురిపించింది. ముప్పై కోట్లతో తీసిన ఈ చిత్రం నూట యాభై కోట్లు రాబట్టడం గమనార్హం.